అందరికీ నమస్కారం అండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శాంతం ఏం చేయాలో పరిస్థితిలో ఈ దేవుడి పేరుతో వంకెట్టుకుని మోసాలు చేసి, ఈయనలాగా మోసాలు చేసి, మళ్ళీ మోసం చేసి చేసి మళ్ళీ మీరే మోసం చేశారని ఎదర ఎదరెత్తుల మీద రాళ్ళేసి, మొన్న పేరు నాని నూజివీడులో చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని వంకాయలాగా ఒలిసి కారం పెట్టాలని చెబుతున్నాడు. నీకు ఎన్ని కారాలు పెట్టాలో దగ్గరికి వచ్చేసింది, అంతా అయిపోయారు, ఇక నువ్వే ఉండవు కౌంట్లో. గవర్నమెంట్ నిన్నేమీ చూస్తా ఊరుకోదు. అక్కడ మంత్రి గారు మంచితనంతో నువ్వు ఇప్పుడు దాకా అక్కడ ఆగావు. అక్కడ ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు గట్టిగా ఒకసారి ఇల్లు తాళాలు ఎత్తే ఈ నానికి కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎవడొస్తాడో చూద్దాం. పదకొండా పన్నెండా కాదు, నువ్వు నడిచిందంతా తప్పుడు నడక. ఐదు సంవత్సరాల్లో తప్పుడు బెసారం దొరికిన వరకు మద్యం మీద కానీ ఇసుక మీద కానీ ఏది దొరికితే అది మొత్తం నీ ఎమ్మెల్యేలు నీ ఎంపీలు మొత్తం దోచేశారు ఈ రాష్ట్రాన్ని. దోసి జైలు పాలు అయిపోయారు మొత్తం. దాదాపు నిన్ను ఎవడైతే మద్దతు ఇచ్చాడో, ఎవడైతే నీకు ప్రోత్సహించారో, ఇక నువ్వు మీ బాబాయి సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప మొత్తం టోటల్గా అన్ని జైళ్ళలో మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు చట్టబద్ధంగా బంధించి అన్ని రకాలుగా మీకు సుక్కలు చూపించారు. వచ్చి మేకపోతు గాంభీరంగా జైలు ముందు మాట్లాడుతున్నారు. మళ్ళీ తిరిగి తోలితే మొత్తం అక్కడికి వెళ్ళిపోతారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద పెట్టి సెంటిమెంట్ పెట్టి దేశవ్యాప్తంగా ఉన్న స్వామి మీద రాజకీయం చేస్తే దేవుడు మిమ్మల్ని మాత్రం క్షమించడు. మీరు ఎక్కడికి పోలేరు. ఇంకా మూడు సంవత్సరాల టైంలో మీరందరూ శంకర మాన్యాలకి మొత్తం పోతారు. ఇక్కడ సింహాద్రి రమేష్ నిన్న తెల్లార మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి పవిత్రమైన స్వామి దగ్గర కొబ్బరికాయలు కొడుతున్నాడు. ఈడంత పాపాత్తుడు ఎవడో లేడు. ఈడు అసలు నల్ల ఇసుక కూడా తోలేశాడు మొత్తం. సముద్రంలో బ్యాక్ ఇసుక అనేది ఉంది భారతదేశంలో. ఎవడు తోల ఎమ్మెల్యే అయినాక ఈడు తోలిన ఇసుక ఎవడ తోల, ఎవడు దొరికితే ఆడు దోసేసుకుని తినేసి ఆ డబ్బులు దాచుకోలేక ఆ అవకాశాలు బట్టి ఆ పదవుల కోసం కక్కుర్తిపడి పాకులాడుతుంది తప్ప మీకు వైసీపీ లేదు, మీరు లేరు. మొత్తం దుకాణం సర్దేసుకుని నాలాంటి వాళ్ళు ఆ రోజున కోట్లాదాతులు ఖర్చు చేసి తిరిగితే వైసీపీ పార్టీ ఉంది. కానీ ఇప్పుడు ఎక్కడ ఉంది వైసీపీ పార్టీ? అడుక్కునేవాడి కంటే జోలు వచ్చిన వాడి కన్నా ఇల్లు ఉంది కానీ మీకు ఇల్లు లేదు. ఈ సభాముఖంగా మళ్ళీ కానీ మీరు పిచ్చేసాలు అయితే చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.